ఓహ్!
వాళ్ళు ఆశ్చర్యపోతాడు, నమస్కారం చేసుకుంటారు. అలా పుట్టినటువంటి Subrahmanyeswara Swamy ఏడుస్తూ ఉండగా కృత్తికలు పాలిస్తారు. ఆయన 6 ముఖాలతోటి 6 కృత్తికల దగ్గర పాలు తాగుతాడు. అందుకనే షణ్ముఖుడు, షడాననుడు.
అచ్చచ్చచ్చా!
yogishwara మహాసేన karthikeya అగ్నినందన. agninandanudu అంటే మరి అగ్ని వల్ల కూడా పుట్టినటువంటి వాడు.
అవును.
అలా panchabhutas యొక్క స్పర్శ కలిగి శివుడి వీర్యం చేత పుట్టి, పుట్టిన వెంటనే 6 ముఖాలతోటి పాలు తాగి అదే రోజున తారకాసుర సంహారం చేసినటువంటి వాడు.
అబ్బా! ఒకే ఒక్క రోజులో
ఒక్క రోజులో ఆ తారకాసుర సంహారం చేసిన తర్వాత అప్పుడు ఆయన శాంతిస్తాడు.
శాంతిస్తాడు.
మరి ఆయన సంహారం చేయబట్టి మా పాలకొల్లు, ద్రాక్షారామము ఇవన్నీ కూడా
ఓకే. ఆ! అచ్చా! వాటికి క్షేత్ర ప్రాధాన్యం.
తారకాసురుడి పట్టణం తణుకు తణుకు
అవునా? <laughs> ఓహ్!
తణుకు అక్కడ ఆయన సంహారం చేస్తే ఇలా Pancharamalu ఏర్పడ్డాయి. అందులో శిరోభాగమైనటువంటి పాలకొల్లులో మేము ఉండడం మా అదృష్టం.
ఆహా! సూపర్. సూపర్.
ఇలాగా లోహములు జన్మించాయి.
హ్మ్.
మరి ఆ లోహాలకి కూడా ఒక్కొక్క శక్తి ఉంటుంది. లోహాల్లో మీరు చూడండి, ఇనుము, రాగి, తగరము, వెండి, ఇలా అవన్నీ కూడా కండక్టర్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, వాటి పాస్ అవుతాయి.
ఇత్తడి. అవును. అవును.
ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ద్వాదశ రాసుల వారు ఏ లోహాన్ని వాళ్ళు కొనుగోలు చేయాలి?
యెస్. కొంటే అవును.
నిజానికి శాస్త్రసమ్మతమైనటువంటి విషయం కానప్పటికీ లౌకికంగా కొన్ని మనం మాట్లాడుకుంటే, మేషరాశి వారు అశ్విని భరణి కృత్తికా పాదం మేషం వారు, అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశి వారు.
Yes.
అధిపతి కుజుడు, అగ్నితత్వమైనటువంటి గ్రహము. అందువల్ల వారు రాగిని కొనుగోలు చేస్తే వారి యొక్క సంపద వృద్ధి చెందుతుంది.
Okay. Right. Super.
అలాగే వృషభ రాశి వారు కృత్తికాస్త్రయం రోహిణి మృగశిరార్ధ్రం వృషభం, కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు శుక్రుడు అధిపతిగా ఉన్నటువంటి రాశి కాబట్టి వారు వెండిని కొనుగోలు చేయడం వల్ల వారి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది.
ఓకే.
తర్వాత మిథునం, మృగశిరార్ద్రం ఆరుద్ర పునర్వసుస్త్రయం మిథునం. మృగశిర 3, 4, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. వీరు మిథున రాశి వారు. కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి గ్రహం బుధుడు. అలాగే ఆయనకి సంబంధించినటువంటి లోహాన్ని, అంటే పచ్చ రంగుకి సంబంధించినటువంటి వస్తువుని లేదా రాయి కలిగి ఉన్నటువంటి బంగారపు వస్తువుని కానీ వారు కొనుగోలు చేయొచ్చు.
Okay.
వారు బంగారాన్ని కూడా కొనుగోలు చేయొచ్చు. ఇక కర్కాటక రాశి, పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేషాంచం కర్కాటకం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాల వారు వెండిని కొనుగోలు చేయమన్నారు.
Okay.
రజతము, ఎందుకంటే అది చంద్ర సంబంధమైనటువంటి రాశి. అలాగే మఖపుబ్బ ఉత్తరాపాదం సింహం, ఉత్తర 1వ పాదం వరకు మఖపుబ్బ వారు బంగారమును కొనుగోలు చేయాలి. ఎందుకంటే మరలా ఇది అగ్నితత్వానికి సంబంధించినటువంటి రాశి, ఆత్మవిశ్వాసానికి ప్రతీక.
Right.
అలాగే ఈ రవి పంచమ స్థానాధిపతి గురుడు, ఆయన కారకత్వాన్ని వహించేటువంటిది బంగారం. అందువల్ల బంగారాన్ని వారు కొనుగోలు చేయడం ధనత్రయోదశి రోజున మంచిది. ఇక కన్యారాశి వారు ఉత్తరాస్త్రయం హస్తచిత్తార్థం కన్య. మరలా ఇది బుధునికి సంబంధించినటువంటి రాశి.
ఓకే.
వీరు మరలా ఈ కమ్యూనికేషన్ రంగానికి సంబంధించి అల్యూమినియాన్ని వాటిని కాకుండా ఈ రాగికి సంబంధించి అలాగే ఇత్తడికి సంబంధించి కూడా వీరు కొనుగోలు చేయొచ్చు. అది చాలా మంచిది.
Okay. ఓకే.
అలాగే తులారాశి వారికి మరలా శుక్రుడు అధిపతి కాబట్టి చిత్తార్థం స్వాతి విశాఖాస్త్రయం తుల. వీరు వెండి వస్తువులను కొనుగోలు చేయడము, తెల్లటి వస్త్రాలని కొనుగోలు చేయడము, సుగంధ ద్రవ్యాలను కొనుగోలు చేయడం కూడా చాలా మంచిది.
ఓకే.
మరలా కుజునికి సంబంధించిన వృశ్చిక రాశి విశాఖాపాదం అనురాధ జ్యేష్ఠాంచం వృశ్చికం. వీరు మరలా కుజునికి సంబంధించి రాగి వస్తువులు కొనుగోలు చేస్తే చాలా మంచిది. రాగితో పాటుగా ఏదైనా ఒక ఎర్రటి వస్తువును కానీ, అంటే రాయి స్టోన్ కానీ, లేదా ఎర్రటి వస్త్రాలను కానీ కొనుగోలు చేయొచ్చు.
Right. ఓకే.
చందనం, ముఖ్యంగా ఏదైనా మంచి చందనాన్ని కూడా వీరు కొనుగోలు చేయొచ్చు, సుగంధ ద్రవ్యం.
ఓహోహో!
ఇక ధనురాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢాపాదం ధనస్సు. వీరు గురుడికి సంబంధించినటువంటి రాశివారు. కాంచనము అనేటువంటిది గురుడికి సంబంధించింది కాబట్టి వీరు బంగారాన్ని కొనుగోలు చేయొచ్చు, వస్త్రములని వాహనాలను కూడా వీరు కొనుగోలు చేయొచ్చు.
అచ్చచ్చ!
అలాగే మకర కుంభ రాశుల వారు, శనికి సంబంధించినటువంటి రాశుల వారు, వీరు స్టీల్ని కొనుగోలు చేయొచ్చు.
అచ్చా! అచ్చా!
స్టీలు పాత్రలు, అలాగే స్టీల్కి సంబంధించినటువంటివి ఏదైనా వారు కొనుగోలు చేయొచ్చు.
ఓహ్! ఓకే.
ఇనప వస్తువు మాత్రం కొనకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. మీనరాశి మరలా గురుడికి సంబంధించినటువంటి క్షేత్రం. వారు కూడా పసుపు రంగు వస్త్రములు, పసుపు రంగు స్వీట్లు, ఆకాశతత్వానికి ప్రతీక మీనరాశి.
ఓకే.
అందువల్ల వారు సుగంధ ద్రవ్యాలను కొనుగోలు చేయొచ్చు. బంగారానికే ప్రాముఖ్యతనివ్వాలి
అచ్చా! ఇది ద్వాదశ రాశుల వారు ధనత్రయోదశి రోజు చేయాల్సిన కార్యక్రమాలు.
వాళ్ళు,
అందరూ పోలో మన బంగారం కొనడానికి వెళ్ళకండి. మీ రాశికి మీకు లోహం ఉంది. ఆ లోహం మాత్రమే కొంటే మీకు శుభం కలుగుతుంది.
మంచిది.
గురుగారు, చాలామంది చీపురు కొంటారు. cheepuru Mahalakshmi అంటారు.
అవును.
ఏంటి చీపురుకు మహాలక్ష్మికి సంబంధం ఏంటి గురుగారు?
మీకు దశమహావిద్యలను గనక చూస్తే అందులో ధూమావతి, అందులో అమ్మవారి యొక్క నామం. ఆవిడ ఎలా ఉంటారంటే ఆమె ఉచ్చాటన దేవత. ఉచ్చాటనము అంటే ఏరి పారేయడం.
ఓకే.
ఆమెకు ఉండేటువంటి శక్తి అది. ఆమె చీపురు చేట చేత్తో పట్టుకుని గాడిద మీద కూర్చొని భర్త లేనటువంటి స్త్రీ యొక్క ఆకారంలో ఆమె కనబడుతూ ఉంటారు.
అచ్చా!
చీపురు అనేటువంటిది ఉచ్చాటనకి ఉపయోగం చేస్తాం మనం. అంటే ఏంటి, ఇల్లు ఉడవడానికి.
ఓకే.
మరి చీపురు కనుక లేకపోతే ఇల్లు ఉడవడం అన్నది కుదరదు, ఎక్కడ మట్టి అక్కడే పేరుకుపోతుంది.
అంతేగా.
అందుకని ఇక్కడ భూతోచ్చాటన అంటారు. అంటే ఉత్తిష్టంతు భూత పిశాచాహ యతే భూమి భారకాహ, అది ఉచ్చాటన మంత్రమే. అంటే ప్రతి దాంట్లోనూ మనకి ఇది కనబడుతూ ఉంటుంది.
ఓకే.
చీపురు అనేటువంటిది మరి అక్కడ అమ్మవారి చేతిలో ధరించినటువంటిదే కదా.
ఇప్పుడు అమ్మవారి ఆయుధాలను మనం ఏ విధంగా ఆరాధన చేస్తున్నాం, అలాగే దశమహావిద్యలకు సంబంధించి ధూమావతి అమ్మవారి యొక్క చేతిలో ఉన్నటువంటి ఒకానొక ఆయుధం లాంటిదే చీపురు అన్నది.
అవును.
అందుకనే లక్ష్మీ స్వరూపంగానే మనం భావించాలి.
దానికి సమయం, సందర్భం ఏమైనా ఉంటుందా గురుగారు? ఏ టైంలో కొనాలి?
ఖచ్చితంగా
కొన్నాక దాన్ని ఏం చేయాలి మొట్టమొదట అట్లా?
చీపురు దగ్గరకు వచ్చేసరికి కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోండి. అంటే దీనిలో నేను చెప్పినటువంటి ఆంతర్యమే కాదు, ఇంకా చాలా రకాలైనటువంటి కథలు ఉంటాయి.
అవునులెండి.
అందులో ఇది ఒకటి. ఒకరి చీపురును ఒకరు ఎప్పుడు ఉపయోగించుకోకూడదు.
ఓకే.
ఒకరి ఇంట్లో వాడినటువంటి చీపురు ఇంకొక ఇంట్లో వాడకూడదు.
ఓకే.
దానివల్ల సిరబ్బదు కానీ చీడబ్బుతుందంటారు.
హ్మ్.
వారింట్లో ఉండేటువంటి శోకములు, దారిద్ర్యపు బాధలు వీడికి అంటుకుంటాయి.
ఓహ్!
వీడింట్లో సిరి ఆ ఇంట్లోకి పోతుంది. అందుకని చీపురు చేట ఎప్పుడు ఇచ్చిపుచ్చుకోకూడదు.
ఓకే.
ఆఖరికి తల్లి తన పిల్లకి ఇచ్చేటప్పుడు కూడా చీపురు చేట ఇవ్వదు, పుట్టింటి నుండి తెచ్చుకోరు వాటిని.
ఓకే.
కొన్ని ఉంటాయి అలాగా. అలాగే ఈ చీపురు కొనేటువంటి రోజులు కూడా చూసుకోవాలి. శుక్రవారాలు మంగళవారాలు కూడా చీపుర్లు అవి కొనుక్కోరు.
ఆ!
అలాగే ఎవరికీ ఇవ్వకూడదు, పాడేయకూడదు.
అచ్చా!
వాటికి కొన్ని నియమబద్ధాలు కొన్ని ఉంటాయి. అలాగే ఈ ఇల్లంతా ఊడ్చేసినటువంటి చీపురు ఎక్కడ పెట్టాలండి అని అడుగుతారు.
హ్మ్. అవును.
నిజానికి ఈ చీపుర్లు కానీ చేటలు కానీ బోర్లించి కానీ పాడేసి కానీ మనం పెట్టకూడదు. పొద్దున్న లేవగానే అలాని లక్ష్మీ స్వరూపం కదా అని ఆ చీపురుని చూడకూడదు. దేనికి ఇవ్వవలసినటువంటి ఇదంతా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్.
ఇది చాలా పెద్ద కాన్సెప్ట్, చాలా డీప్గా మనం మాట్లాడుకోవాలి. కాబట్టి ఏంటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల మేరకు ఈ చీపురు అనేటువంటిది మరి అమ్మవారి చేతిలో ధరించినటువంటిదే కదా, శక్తి స్వరూపుడే ఆవిడ ధరించినవన్నీ కూడా ఆయుధాలే. ఆ ఉచ్చాటన చేస్తాము, దాన్ని చక్కగా బయట మనం పెట్టుకోవాలి.
అవును.
ఈశాన్య ప్రాంతంలో పెట్టుకోకుండా ఉంటేనే మంచిది, పెట్టకూడదు.
ఓహోహో! ఈశాన్యంలో పెట్టకూడదు.
మరి ఎక్కడ పెట్టుకోవాలండి? ఉత్తర భాగంలో, ఉత్తరంలో అంటే ఇంటికి ఉత్తరంలో మనకి ఏదైనా సందు కానీ ఇది కానీ ఉంటే ఈశాన్య భాగం నుండి, అంటే ఈ ఉత్తర ఈశాన్య భాగం నుండి రెండు భాగాలు వదిలిపెట్టి మూడో భాగంలో పెట్టుకోవాలి.
ఓహోహో!
సాధారణంగా ఉత్తర ఈశాన్యంలో గుమ్మాలు ఉంటాయి చాలామంది ఇళ్లలో.
అవును.
ఒకటో భాగంలో కానీ రెండో భాగంలో కానీ గుమ్మం పెడతారు ఉత్తర భాగంలో, ఆ నార్త్ ఈస్ట్.
అంటే నార్త్ ఈస్టే గదా! ఆ!
అక్కడ కాకుండా మధ్యలో పెట్టుకోవడం శ్రేష్టం, మూడవ భాగంలో పెట్టుకోవడం శ్రేష్టం.
ఓకే.
ఎందుకంటే నవవర్గు గణితం కట్టినప్పుడు అది శనికి సంబంధించినటువంటి ప్రాంతము, ఆయన భార్య గారైనటువంటి జ్యేష్ఠాదేవితో సైతంగా ఆయన ఉండేటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ పెట్టుకుంటే శ్రేష్టం.
ఓకే.